ఎన్టీఆర్ ఘాట్ వద్ద జూనియర్ ఎన్టీఆర్ సీఎం సీఎం అంటూ హోరెత్తిన ఫ్యాన్స్. సీనియర్ ఎన్టీఆర్ జయంతి సందర్భంగా కుటుంబ సభ్యులు, అభిమానులు, తెలుగుదేశం నేతలు హైదరాబాద్లోని ఎన్టీఆర్ ఘాట్లో నివాళులర్పించారు. జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ వేకువజామునే ఘాట్ వద్ద నివాళులర్పించారు. తారక్ కళ్యాణ్ రామ్ వచ్చిన సమయంలో వారితో ఫోటోస్ దిగేందుకు ఫ్యాన్స్ ఎగబడ్డారు. సీఎం అంటూ అభిమానులు నినాదాలు చేశారు. అటు బాలయ్య కూడా ఎన్టీఆర్కు నివాళులర్పించారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ నూట ఒకటవ జయంతి నేడు. ఈ సందర్భంగా హైదరాబాద్ ఎన్టీఆర్ ఘాట్లో కుటుంబ సభ్యులు నివాళులర్పించారు. ఎన్టీఆర్ మనవళ్లు జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ అంజలి ఘటించారు. మంగళవారం తెల్లవారుజామునే ఘాట్ వద్దకొచ్చి తాతను స్మరించుకున్నారు. ఎన్టీఆర్ ఘాట్ దగ్గర junior N T R fans C M C M అంటూ హోరెత్తించారు. మరోవైపు ఎన్టీఆర్ ఘాట్ వద్ద నందమూరి బాలకృష్ణ, నందమూరి రామకృష్ణ, తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత బక్కని నరసింహులు, ఇతర నేతలు, అభిమానులు అంజలి ఘటించారు. ఎన్టీఆర్ ఆరాధ్యదైవం ఒక శక్తి అన్నారు బాలకృష్ణ. సాధారణ రైతు కుటుంబంలో పుట్టి చదువుకుని ఉద్యోగం చేసిన తర్వాత సినిమాల్లోకి వచ్చారని అన్నారు. నందమూరి తారక రామారావు అంటే నటనకు ఒక విశ్వవిద్యాలయమని కితాబిచ్చారు. సినీ రంగంలో మకుటం లేని మహారాజుగా ఓ వెలుగు వెలిగి ఆ తర్వాత రాజకీయాల్లోకి అడుగుపెట్టి తెలుగువారి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పారు అని అన్నారు. ఎన్టీఆర్ ప్రజల్లో రాజకీయ చైతన్యం తీసుకొచ్చి ఎంతో మందిని రాజకీయాల్లోకి తీసుకొచ్చారని అన్నారు. ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఎంతో మంది డాక్టర్లు, లాయర్లు, అభిమానులను రాజకీయాల్లోకి తీసుకొచ్చిన ఘనత సీనియర్ ఎన్టీఆర్కి దక్కిందన్నారు. ఎన్టీఆర్ పాలనలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారని, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని గుర్తు చేశారు. అధికారానికి దూరంగా ఉన్న బడుగు బలహీన వర్గాలకు పదవులు కట్టబెట్టిన ఘనత ఎన్టీఆర్కే దక్కుతుందన్నారు.
ఎన్టీఆర్ ఇంకా ఒక ఒక శక్తి ఆయన. ఎన్నో సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఎన్టీఆర్ అంటే కేవలం నందమూరి తారక రామారావు గారు మాత్రమే కాదు, అంటే ఏంటంటే నటనాలయం, ఆయన ఇల్లే ఒక నటనాలయం నటనాలయం అందులో ఆయన ఒక నటరాజు, నటసింహుడు. టీ అంటే తారామండలంలోని తారక ధ్రువ తారకుడు, ఆర్ అంటే రాజర్షు రాజర్షి రారాజు, రాజకీయ దురంధర యుగంధరుడు, రమణీయ రమ్య కమనీయ సౌమ్య గుణధాముడని. అలాగే ఆయన మొత్తం మొదటి నుంచి కూడా చూస్తే ఆయన ఈ జీవిత ప్రస్థానం ఒక మామూలు రైతు కుటుంబంలో పుట్టి అలాగే ఎన్ని ముందు అవకాశం వచ్చినా కూడా కాదు అని ముందు చదువుకే ప్రాధాన్యత ఇచ్చి ఆయన చదువు పూర్తి చేసుకున్నాక మరి చలనచిత్ర ప్రవేశంలోకి అడుగుపెట్టడం జరిగింది. అదే ఇక ఆయన చలనచిత్ర రంగంలో ఆయన ప్రస్థానం గురించి వేరే చెప్పనవసరం లేదు. ఎన్టీఆర్ అంటే ఒక నటనకు నిర్వచనం, ఎన్టీఆర్ అంటే ఒక నవరసాలకు ఒక అలంకారం, ఎన్టీఆర్ అంటే నటనకు ఒక విశ్వ విశ్వవిద్యాలయం. తర్వాత ఆయన ఈ రాజకీయ రంగ చలనచిత్ర పరిశ్రమ చరిత్ర చలనచిత్ర పరిశ్రమలో మకుటం లేని మహారాజుగా ఉన్న ఉన్నప్పుడే ఆయన ఈ చలనచిత్ర పరిశ్రమ నుంచి నిష్క్ర నిష్క్రమించి ఇటు చాలా రాజకీయ రంగ ప్రస్థానం చేయడం జరిగింది. అలాగే ఆయన ఎన్టీఆర్ అంటే ఆ తర్వాత నవశకానికి ఒక ఆరంభ మంత్రం, ఎన్టీఆర్ అంటే ఒక నవజాతికి మార్గదర్శకం, అలాగే ఎన్టీఆర్ అంటే నానా జాతులకు దైవ సమానం. అలాగే అలాగే ఎంతోమంది ఆనాడు ఒకే పందాలు వెళ్తున్న రాజకీయాలను మార్చి ఎంతోమంది ఎవరైతే అంటే అంతకుముందు ప్రతి తెలుగు బిడ్డ, తెలుగు ప్రతి తెలుగు మట్టి గడ్డ కూడా నేను తెలుగు వాడని సగర్వంగా చెప్పుకునే దమ్ము, ధైర్యం, సత్తువ, తెగువ, అలాగే అహంకారానికి సానబెట్టి పదును పెట్టి బయటకు వచ్చి చెప్పించిన చెప్పించిన ఒక తెలుగు తేజ నందమూరి తారక రామారావు గారు. అంటే ప్రతి తెలుగు బిడ్డ బొడ్డు ఉడకముందే రాజకీయ చైతన్యం తీసుకొచ్చింది నందమూరి తారక రామారావు గారు. అలాగే అంతకుముందు ఎంతోమందికి రాజకీయాల మీద పెద్ద ఆసక్తి ఉండేది కాదు, అలాగే చాలామందికి తెలిసేది కాదు అసలు రాజకీయాలంటే ఏంటో. అటువంటిది ఒక రాజకీయ చైతన్యం తీసుకొచ్చి కేవలం రాజకీయాలకు కొంతమంది కొంతమందికే పరిమితమైన ఈ రాజకీయాల్ని ఈ రాజకీయాల్లోకి అటు డాక్టర్లు అయితేనేమి, లాయర్లు అయితేనేమి, గ్రాడ్యుయేట్లు అయితేనేమి, పోస్ట్ గ్రాడ్యుయేట్లు అయితేనేమి, అలాగే అభిమానులు అయితేనేమి అందరినీ కూడా రాజకీయాల్లోకి తీసుకొచ్చి మరి అంతవరకు ఈ యొక్క అధికారంలో ఉన్న పదవులకు దూరంగా దూరంగా ఉన్న బడుగు బలహీన వర్గాలు అయితేనేమి, వెనకబడిన తరగతులు, అలాగే తాడిత పీడిత కులాలు అయితేనేమి, మైనారిటీలు అయితేనేమి అందరూ కూడా తీసుకొచ్చి సాదరంగా ఆహ్వానించి అధికారంలో ఉన్న పదవులతో అలంకరించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. అలాగే ఆయన మరి రాజకీయ రంగంలోకి వచ్చాక అధికారాన్ని పార్టీ పెట్టి తొమ్మిది నెలలకి అధికారాన్ని చేజిక్కించుకుని మరి తర్వాత ఆయన ప్రవేశపెట్టిన ఎన్నో పథకాలు ఎన్నో సాహసోపేతమైనవి, ప్రజలు ప్రజలకు ఉపయోగపడేవి, అలాగే ఎంతో సానుకూలమైనవి. ఎన్టీఆర్ రాజకీయాలకు రాకముందు, ఎన్టీఆర్ రాజకీయాల్లోకి ఇచ్చాక ఆయన ప్రవేశపెట్టిన పథకాలు వాటిని ప్రవేశపెట్టి అమలు పరుస్తూ ముందుకు వెళ్ళడమే తప్పితే ఇప్పుడు ఉన్న పార్టీలకు మన రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా చూసినా మనం ఒక అన్ని ఒక విప్లవాత్మకమైన సంస్కరణలు అయితేనేమి, సంక్షేమ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి తీసుకొచ్చిన అభినవ అంబేద్కరు, అలాగే ఒక అభినవ భగీరథుడు నందమూరి తారక రామారావు గారు. ఎవరైనా ఆయన పేరు చెప్పుకుని ఆయన చేపట్టిన పథకాలని చెప్పుకుని ఇప్పుడు ఏ పార్టీ అయినా ముందుకు సాగాల్సిందే తప్ప వాళ్ళకి వేరే గతి లేదు. అది ఎన్టీఆర్ గారి అంటే పేదల ఆకలి తెలిసిన అన్న ఆయనే. అలాగే జనం భవిష్య భవితకు భవిష్యత్తు ఇచ్చిన అమ్మ ఆయనే. అలాగే ఆయనకి ఎప్పుడు అండగా ఉన్న ఆడపడుచులకు ఆర్థిక స్వాతంత్రం ఇచ్చిన అన్న కూడా నందమూరి తారక రామారావు. That is N T R. అక్కడ కేవలం అక్కడే కాదు, ఇక్కడ అటు అటు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలు ఇప్పుడు అప్పుడు అవిభక్త ఆంధ్ర రాష్ట్రంగా ఉన్నప్పుడు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు దేశంలోనే మొట్టమొదటిసారి ఎవరు ఊహించనివి అటువంటివి ఎన్నో విప్లవాత్మకమైన సంస్కరణలు. అందులో ముఖ్యంగా మహిళలకు ఆస్తులు సమానం ఇవ్వడం అయితేనేమి, అలాగే కిలో బియ్యం రెండు రూపాయలకి ఇవ్వడం, అలాగే ఈ హార్స్ పవర్ కరెంటు యాభై రూపాయలకి ఇవ్వడం యూనిట్ పవర్ కరెంటు, అలాగే వితంతువులకు పింఛన్ అయితేనేమి, ఇలాంటివి ఎన్నో. అలాగే ఇక్కడ ఈ ఒక సామాజిక విప్లవాత్మక ప్రపంచ దేశంలో మొట్టమొదటిసారి ఈ మండలాలను ఏర్పాటు చేయటం అయితేనేమి, లేకపోతే ఈ యొక్క గ్రామీణ క్రాంతి పథకాలు అయితేనేమి, లేకపోతే ఈ యొక్క సహకార సంఘాల కింద రైతులకు అన్నీ ఒకే చోట్ల లభ్యమయ్యేటట్టు ఇటువంటి ఎన్నెన్నో, అలాగే మహిళల కోసం ఈ యొక్క పద్మావతి విశ్వవిద్యాలయం అయితేనేమి, ఇక్కడ తెలంగాణలో జియో సిక్స్ టెన్ అమలు చేయడం అయితేనేమి, ఇలాంటివి ఎన్నో ఎన్నెన్నో సంస్కరణలు పథకాలని ఆయన అభివృద్ధి సంక్షేమ రెండు రెండు కళ్ళలాగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఆయన్ని పార్టీని మరి ఆయన అందరూ కూడా కార్యకర్తలు ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని ఇక ముందు పార్టీని ముందుకు నడుపుతాము, తీసుకెళ్తామని ఈ సందర్భంగా అందరూ కూడా ప్రమాణం చేస్తూ ఆయనకు ఘన నివాళులు అర్పిస్తున్నాం.
తెలుగుదేశం, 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 మా బాలయ్య బాబు నాయకత్వం, బాలయ్య బాబు నాయకత్వం, బాలయ్య బాబు నాయకత్వం.
అయిపోయిందా?